Bhuvanagiri మండలం, భువనగిరి యాదాద్రి జిల్లా పచ్చర్లబోడు తండా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. మాజీ సర్పంచ్ భగవాన్ నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
మీరు గతంలో మాజీ సర్పంచ్గా పనిచేశారు. ఈ పచ్చర్లబోడు తండాకు ఎలాంటి అభివృద్ధి సంక్షేమం అందించారు సార్ మీరు?
ఫస్ట్ రెండు వేల పదమూడు ఏడో నెల జూలై ఇరవై మూడో తారీఖు నాడు ఎలక్షన్లో నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలుపొందిన, మంచి సీనియర్ లీడర్ మీద. కాకపోతే అంతకుముందు అంతా ఉన్న సర్పంచులు నిరక్షరాస్యులు, నేను అక్షరాస్యునిగా ఎన్నికయ్యి గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి పదంలో నడిపించిన, అందరినీ ఏకతాటి మీద నడిపించిన నడిపించి అందరితో మమేకమై గ్రామాన్ని అభివృద్ధి చేసిన.
సార్, గత BRS ప్రభుత్వంలో తండాలను నూతన గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నూతన గ్రామ పంచాయతీలు ఏర్పడ్డ తర్వాత KCR గారు అందించిన సంక్షేమం కావచ్చు, తండాలకు ప్రత్యేక నిధులు కేటాయించారు. ఆ నిధులు మీ గ్రామ పంచాయతీకి అందినాయా? అందితే ఎలాంటి అభివృద్ధి అందింది?
అప్పుడు KCR గారి గవర్నమెంట్లో తండాలను గ్రామ పంచాయతీ చేసారు. గ్రామ పంచాయతీ చేసింది అభివృద్ధి కూడా చేసి చూపించినారు. ఆ అభివృద్ధిలో కూడా మా తండకు కూడా సంక్షేమ పథకాలు అందినాయి. సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయ కానీ అన్ని విధాల తండాకు అభివృద్ధి సంక్షేమ పథకాలు అందించారు. వాళ్ళ వారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే పైలశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించినాం.
గతంలో వ్యవసాయ రంగానికి రైతులకు ఎలాంటి సంక్షేమం అందింది?
రైతులకు ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడ్డ తర్వాత, తెలంగాణ ముఖ్యమంత్రి KCR అయిన తర్వాత ఎమ్మెల్యే గారి పైలశేఖర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారి సహ సహకారాలతోటి రైతులకు రైతు బీమా కానీ, రైతు బంధు కానీ, వాళ్ళు రైతులకు సబ్సిడీ పరికరాలు కానీ, సబ్సిడీ యూరియా కానీ అన్ని విధాల కరువు లేకుండా ఏ రోజు పోయినా ఆ రోజు మనకు అందే విధంగా వాళ్ళు చర్యలు తీసుకున్నారు. రైతులకు సహాయ సహకారాలు అందించారు. రైతులు ఇవాళ ఈ స్థాయికి ఉన్నారంటే మన KCR గారి దయ వల్లనే.
గత ఎమ్మెల్యే పైలశేఖర్ రెడ్డి గారు అంటే అవినీతి లేకున్నా కూడా ప్రజా సేవా కార్యక్రమాలు కూడా చేస్తుంటారు, సామాజిక సేవా కార్యక్రమాలు కూడా చేస్తుంటారు. మరి ఎందుకు ఎందుకు ఓడిపోవడం జరిగిందంట?
ఎందుకు ఓడిపోయినారంటే కొంతమంది రాజకీయ లీడర్లకు పడక, కొంతమంది రాజకీయ నాయకులు పార్టీ నాయకులే వెన్నుపోటు పొడిచి సార్ని ఓడగొట్టారు.
గతంలో పదేళ్లలో ప్రభుత్వంలో నీళ్లు, నిధులు, నియామకాలు నెరవేరినాయి అంటారా?
వంద శాతం నెరవేరినాయి, వంద శాతం నెరవేరినాయి. KCR గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే పైలశేఖర్ రెడ్డి గారి సహా సహకారాలతోటి అన్ని విధాల సాగునీటి కానీ తాగునీటి కానీ ఎలాంటి కొరవ లేకుండా ఉండే. ఇప్పుడు congress గవర్నమెంట్ వచ్చి కొంత అశ్రద్ధతోటి రైతులకు ఇబ్బంది పెడుతున్నారు, ప్రజలకు ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు దాదాపుగా ఇప్పుడు వాళ్ళ పదవి కాలం ముగించి రెండు సంవత్సరాలు కావస్తుంది. ఇప్పుడు గ్రామాలలో ఎక్కడి కుంటు వ్యవస్థ అక్కడనే పడి ఉన్నది, ఎంత పని జరుగుతలేదు. కాబట్టి తక్షణమే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కానీ స్థానిక సంస్థ ఎలక్షన్లు పెట్టి గ్రామాలను అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి ముందుకెళ్ళాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
స్థానిక ఎలక్షన్లు ముగిసి సంవత్సరాల పైచిలుకు అవుతుంది. స్పెషల్ ఆఫీసర్ గతంలో అంటే ప్రజాప్రతినిధి ఉన్న కాలంలో ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ పాలన ఎలాంటి తేడా ఉంది, ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది?
ప్రజాప్రతినిధులు ఉన్న రోజులు మంచిగా సాగింది. గ్రామ పంచాయతీలో ఏ మురికి కాలువలు కానీ తాగునీటి సమస్య కానీ ఇంత లేకుండా ఉండే. ఇప్పుడు స్పెషల్ స్పెషల్ ఆఫీసర్ పాలన వచ్చింది, ఏ పనులు కూడా అయితే లేవు. కనీసానికి మోరీలలో నీళ్ళు కూడా చక్కకపోవట్లేదు
మీ గ్రామ ప్రజలు చాలా సమస్యలు ఉన్నాయి అంటున్నారు ఇక్కడ.
ఉన్నాయి. ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి మోరీలని జామ్ అయిపోయినాయి, వాళ్ళకి నిధులు లేవు. స్పెషల్ ఆఫీసర్ పాలన మాత్రం వాళ్ళు ఆఫీసర్లు మాత్రం ఏం చేస్తారు సార్, గవర్నమెంట్ ఫండ్ రిలీజ్ చేస్తలేదు, వాళ్ళకు చేయనికి డబ్బులు లేవు. కాబట్టిగా ఎక్కడి పనులు అక్కడ అయిపోయినాయి. ఈ సంవత్సరం రెండు సంవత్సరాల కాలంలో గవర్నమెంట్ పోయినప్పటి నుంచి, congress గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి అన్ని పనులు సంభవించిపోయినాయి, ఏ పని కూడా ముందుకు సాగట్లేదు.
మీ తండాలకు వచ్చే గ్రామ రోడ్లు కూడా కొంచెం విస్తరణ జరగాలి, రోడ్లు డెవలప్ జరగాలి, బస్ సౌకర్యం కూడా కల్పించాలి మీ స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
వాస్తవానికైతే ఇప్పుడు గత సంవత్సరం నుంచి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు బస్సు కూడా సరిగా రావట్లేదు. ఇది ఫ్రీ బస్సులు చేయబట్టి ఫ్రీ బస్సులతోటి ఇక్కడ ఊళ్ళకు బస్సులు రాకుండా షార్టేజ్ అయిపోయింది.
సార్ ఇక్కడ సాగునీరు కూడా ఇబ్బంది అవుతుంది అంటున్నారు. ఆ బునాది కాలువ ఇప్పుడు ఎంతవరకు ఆ పనులు కూడా ఇంకా త్వరితగతిన పూర్తి చేసి ఇక్కడ రైతాంగానికి త్వరలో నీరు అందించాలని అంటున్నారు సార్.
అందించాలి కానీ congress గవర్నమెంట్ దాని మీద శ్రద్ధ చూస్తలేదు, చూపిస్తలేదు, చేస్తలేరు.
ఇక్కడ మూసి కూడా మీకు మూసి పరివారం కూడా మీకు దగ్గరలోనే ఉన్నది.
మూసి పరివాహక ప్రాంతం మేము అది మా మూసి పరివాహక ప్రాంతం అయినా కూడా మాకు మూసి నుంచి మేము డైరెక్ట్ రైతులు అందరు ఎవరి వాళ్ళు పైప్ లైన్ తెచ్చుకొని మూసి నీళ్ళతోటి పారించుకుంటే మాకు కాలువ నీళ్ళు అయితే ఏమి ఇక్కడ ఏం
ఇప్పుడు ఆ మూసి వాటర్ కూడా పొల్యూటెడ్ అయిపోయింది. అది సాగునీరుకు పనికిరాదు, తాగునీరు పనికిరాదు. దానివల్ల పంటలు పండిస్తే కూడా మనుషులకు బీమారు వచ్చే అవకాశం ఉంది. ఆ మూసి ప్రక్షాళన చేయాలని కూడా ప్రజలు, ఈ స్థానిక ప్రజలు ఈ
ప్రక్షాళన చేయాలని చెప్పేసి ఇక్కడనే భీమలింగం పక్కన మన భువనగిరి మండలం కాకుండా వెలుగొండ మండలంలో సంగం గ్రామంలో దాన్ని శంకుస్థాపన చేసినారు. దాన్ని ఊసేయలేదు ఇప్పటి వరకు. దాన్ని సంవత్సరంన్నరలో మేము మా గవర్నమెంట్ ఫామ్ కంప్లీట్ అయ్యే వరకు మేము చేస్తామని చెప్పినారు. మాటలకే సరిపోతున్నారు కానీ చేతలు అయితే ఏం లేవు.
ప్రస్తుత congress పార్టీ ఆరు గ్యారెంటీలు అధికారంలో ఆరు ఎలా అమలవుతున్నాయి, ప్రజల్లో ఎలాంటి స్పందన?
ఏది హండ్రెడ్ పర్సెంట్ రైతు రైతు రుణమాఫీ అన్నారు, సెవెంటీ పర్సెంట్ కూడా కంప్లీట్ కాలే. ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది, ఫిఫ్టీ పర్సెంట్ అట్నే ఉన్నది. ఎక్కడ అమలు అవుతుందండి?
వాళ్ళు చేసే పనులు అటు మాటలు ఉన్నాయి తప్ప చేతలు లేదు congress గవర్నమెంట్.
ఇప్పుడు గత ప్రభుత్వంలో ధరణి పోవడం వల్ల ఎన్నో భూములు అన్యాక్రాంతం అయినాయి అంటుండ్రు, ఆ భూములు కూడా మిస్గైడింగ్ అయినాయి అని. ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది, ఏమైనా న్యాయం జరుగుతుంది అంటున్నారు.
ఏది రెండు సంవత్సరాలు అవుతుంది. భూభారతి చట్టం అన్నారు, భూభారతి చట్టం తీసుకొచ్చినారు, సమగ్ర సర్వే, భూ భూమాత సర్వే పెట్టినారు. ఏం చేసిర్రు? ఏమన్నా ఏదైనా సాధమైన మా రిజిస్ట్రేషన్ చేసిరా? లేకపోతే ఏమన్నా అవకతవకలు ఉన్న కాడ సర్వేలు చేసి రైతులకు న్యాయం చేసిరా? ఏదన్నా ఒక దాఖలాలు చూపించమనండి.
ఇప్పుడు మొన్న దరఖాస్తుల స్వీకరణ కూడా జరిగింది, ఏమైనా పరిష్కారం కాలేదా మీ గ్రామంలో?
ఇప్పటివరకు ఏం కాలేదు. దరఖాస్తు తీసుకున్నారు, పోయినారు.
ఇప్పుడు గతంలో విఆర్ఓ విఆర్ వ్యవస్థని తొలగించారు, ఇప్పుడు అదే వ్యవస్థ తీసుకురాబోతుంది ప్రభుత్వం, ఎట్లా ఉంటుంది?
తీసుకొచ్చినా ఏం ఫలితం ఉంటుంది? ఫలితం అయితే ఏముండదు. సేమ్ అదే యాస్టీజ్గా ఉంది. సరే ఏమైనా చేసిరా అంటే ఒకరు ఒక రైతు కన్నా న్యాయం చేసి చూపించినామంటే చూపించమనండి, దాని మీద దాని మీద చర్చకి ఎక్కడికంటే అక్కడికి సిద్ధం.
ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది, ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు?
ఇప్పుడు మన పార్టీ కాదు, మనం ఇప్పటివరకు అయితే మనం కలవలేదు. ఇప్పటికి కూడా కలిసే టైం కూడా ఇచ్చే పరిస్థితి ఆయన లేదు. ఆయన సొంత బిజినెస్ మీద తిరుగుతున్నాడు, ప్రజలతో పని లేదు ఆయనకు, బిజినెస్తో పని, బిజినెస్ వ్యవహారం చూసుకుంటున్నాడు. రైతులకు ఎప్పుడు ఎక్కడ కూడా ఏ ఏ ఎక్కడ ఏ ప్రజలు పోయినా కూడా వాళ్ళకు అపార్ట్మెంట్ ఇస్తలేడంటే కల కలిసే పరిస్థితి లేదు.
ఇప్పుడు వానాకాల సీజన్ స్టార్ట్ అయింది, విద్య వైద్యం ఎలా అమలవుతుంది? ఇప్పుడు వైద్యంగా
విద్యుత్ అయితే ఇప్పుడు అప్పుడు KCR గవర్నమెంట్లో ఒక ఐదు నిమిషాలు కూడా కరెంట్ పోలే. ఇప్పుడు ఒక్కొక్క రోజు పోతుంది, మూడు నాలుగు గంటలు పోతుంది, గంటల తరబడి పోతుంది.
వైద్యం ఎలా అమలవుతుంది ఇప్పుడు?
వైద్యం కూడా సేమ్ యాజ్ అంతే ఉంది. వైద్యం కూడా KCR గవర్నమెంట్లో అయిన వైద్యమే, KCR గవర్నమెంట్లో ఇచ్చిన ఆరోగ్యశ్రీ, ఆరోగ్య బీమా అదే ఉంది తప్ప ఇప్పుడు కొత్తదైతే ఏం అమలు కాలేదు.
ఇప్పుడు బెల్ట్
పది లక్షలు అన్నారు, పది లక్షలు అయితే ఇప్పటివరకు అయితే ఏ రైతు ఏ వ్యక్తి కూడా రాలే.
ఈ బెల్ట్ షాపుల వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు. ఏ ప్రభుత్వాలు కూడా వాటిని నియంత్రించలేకపోతున్నాయి. ఒక పార్టీ సీనియర్ నాయకుడిగా, మాజీ సర్పంచ్గా ఈ బెల్ట్ షాపుల నియంత్రణ జరగాలంటే మీరు ప్రభుత్వాలకు ఏం సూచన చేస్తారు?
ఖచ్చితంగా జరగాలి. ఎందుకంటే ఈ బెల్ట్ షాపుల వల్ల పొద్దున్నే ఆరు గంటలకే కొంతమంది తాగేసి ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు. వాస్తవానికైతే ఏ ప్రభుత్వమైనా ఉండని ఇది మాత్రం నియంత్రణ చేయాలి. చేస్తేనే గ్రామాల అభివృద్ధి జరుగుతాయి, రైతులు కూడా జనాలు కూడా ఆరోగ్యంగా ఉంటారు, టైం తింటారు, ఆయు ఆరోగ్యాలతో మంచిగా ఎవరి కష్టాలు వాళ్ళు చూసు చేసుకొని బతుకుతారు. దీనికి మాత్రం వంద శాతం ఏ గవర్నమెంట్ అయినా ఉండనివ్వండి, దీన్ని మాత్రం నియంత్రణ చేయాలి.
యువత కూడా బాగా డ్రగ్స్కు మద్యానికి బానిస అయిపోతారు, వాళ్ళ జీవితాల చిన్న భిన్నం చేసుకున్నారు. వాళ్ళకు ఉపాధి కల్పన విషయంలో ఏ ప్రభుత్వాలు అయినా కూడా విఫలమవుతున్నాయని అంటున్నారు. మరి ఏ ప్రభుత్వం అయినా కూడా యువతకు ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పించాలంటారు?
ఇప్పుడు అవును సార్, ఇప్పుడు congress గవర్నమెంట్ ఏమన్నది, ఫస్ట్ వాళ్ళ హామీలు మూడు నాలుగు వందల ఇరవై హామీలు చేసారు. అందులో వైద్య విద్య విద్య గురించి కూడా చేసినారు. మళ్ళా మన నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అన్నారు. వాళ్ళు నిరుద్యోగ భృతి ఇచ్చినా కూడా వాళ్ళు వాళ్ళ దారి వాళ్ళు మంచిగా చూసుకుంటారు కదా, వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు కదా. ఎక్కడ పని లేక వాళ్ళు మద్యానికి మద్య మద్యానికి డ్రగ్స్కి అలవాటు అవుతున్నారు. కాబట్టి వాళ్ళకు పని చూపించి వాళ్ళకు నిరుద్యోగ భృతి అని అమలు చేసి వాళ్ళకు వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటట్టుగా పని చూపిస్తే వాళ్ళు ఈ మద్యానికి కానీ డ్రగ్స్ కానీ అలవాటు కారు, వాళ్ళు మంచిగా ముందుకు సాగుతారని మా ఆలోచన.
త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఓటు అంటే పవిత్రమైనది. ఆ ఓటుని మద్యానికో డబ్బుకో అమ్ముకోవడం కానీ, లేకపోతే పార్టీలు కూడా ప్రలోభాలకు గురి చేస్తున్నాయి ప్ర ఓటర్లను. వాటి నుంచి బయటపడాలంటే ఓటర్లకు మీరు ఒక సీనియర్ నాయకుడిగా, మాజీ సర్పంచ్గా ఓటర్లకు ఏం సూచన చేస్తారు?
వాస్తవానికైతే చదువుకున్న స్టూడెంట్ అయినా లేకపోతే రైతులైనా ఎవరైనా సరే మద్యానికి డబ్బుకు అమ్ముడు పోకుండా స్వచ్ఛందంగా ఓట్లేసి స్వచ్ఛమైన నీతి నిజాయితీ గల లీడర్ను గెలిపిస్తే ఆయన అభివృద్ధి చేసి చూపిస్తాడు. అభివృద్ధిని వాళ్ళు అభివృద్ధి పదంలో వాళ్ళు నడిపిస్తున్నారు నడిపిస్తారు.
కోతుల బెడద కూడా బాగా ఉందంటున్నారు సార్. ఆ కోతుల మీద
కోతుల బెడద ఉంది, కోతుల బెడద ఉంది. కోతులు కానీ ఫారెస్ట్ వాళ్ళకు చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకుంటారు. ఎంత వాళ్ళు వాళ్ళు మాత్రం ఏం చేస్తారు సార్? ఇప్పుడు కోతులు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నాయి.
ప్రజలు కూడా బాగా వన సంరక్షణ చేపట్టాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
KCR గారు ఉన్నప్పుడు పల్లె ప్రకృతి వనం అని పెట్టారు. దాన్ని ఇప్పుడు ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ దాన్ని వినియోగించుకుంటలేరు. దాంట్లో చెట్లు నాటట్లేరు, చెట్లకు నీళ్లు కూడా పోసే పరిస్థితి లేదు ఇలా. అదే కనుక దాన్ని కంటిన్యూషన్గా సాగిస్తే అందులో పండ్లు ఫలాలు ఏదో ఉంటే అక్కడనే తిని అక్కడనే ఉంటాయి, ఊర్ల ఊర్ల మీదకి రావు. కానీ ఈ గవర్నమెంటు పల్లె ప్రకృతి వనాన్ని మర్చిపోయింది. ఆ పల్లె ప్రకృతి వనాన్ని ఇంకా డెవలప్ చేస్తే ఆ కోతులు అనేది ఊర్ల పంటికి రావని మా ఆలోచన.
త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి సార్. ఓటర్లకు, మీ గ్రామ ప్రజలకు ఏం సూచన చేస్తారు మీరు?
ముఖ్యంగా రేపు వచ్చే స్థానిక సంస్థ ఎలక్ ఎలక్షన్లో మా గ్రామ ప్రజలు మంచి లీడర్ని, మంచి అవి అవినీతికి పాల్పడిన లీడర్ని, స్వచ్ఛమైన నిజమైన నికాసైన లీడర్ని గెలిపించుకొని వాళ్ళు గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని ఆశిస్తున్నాం.
సార్, మాజీ సర్పంచ్గా ఉన్నారు మీరు. భగవాన్ నాయక్ BRS పార్టీకి ఓటు వేయాలంటే మీరు ఏం చెప్తారు మళ్ళీ ఓటర్లకు?
మేము గతంలో ఐదు సంవత్సరాలు సర్పంచ్గా చేసిన, ఎవరికి కించపరచకుండా, ఎవరికి హాని కలిగించకుండా, ఎవరికి పోలీస్ స్టేషన్లో మీరు రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఒక కేసు ఏమైనా బుక్ అయినాయని మీరు పోలీస్ స్టేషన్లో ఎంక్వైరీ చేసుకోండి. వాళ్ళకు ఎవరికైనా కొట్లాడుకొని వచ్చినా, లొల్లి పెట్టుకొని వచ్చినా, పంచాయతీ పెట్టుకొని వచ్చినా వాళ్ళకు కుసబెట్టి సమాధానం చెప్పి పోలీస్ స్టేషన్ దాకా పోనీయకుండా పోలీస్ స్టేషన్ల పేరంటూ ఉన్నది.
మాజీ సర్పంచ్ భగవాన్ నాయక్ హయాంలో ఒక్క కేసు ఐదు సంవత్సరాలలో ఒక్క కేసు కూడా ఫైల్ కాలేదని చెప్పేసి స్వచ్ఛందంగా పోలీస్ ఆఫీసర్లే నాకు గౌరవించారు.
అంటే మీ గ్రామానికి సమగ్ర పాలన అందిస్తామని అంటున్నారు.
అందిస్తాం, వంద శాతం అందిస్తాం.
Okay sir, thank you sir. చూస్తున్నానండి మీ తెలుగు టీవీ.